ఇంకో 22A కిందన మార్చారు.
కూడా ఉంటాయి కదా! హ్మ్.
దాన్ని ఇప్పుడు తగలబెడితే ఆ భూమి ఎట్టబోద్ది? బేసిక్గా సంథింగ్ ఏదో జరిగింది, దాన్ని దీనికి లింక్ పెడుతున్నాను నేను.
హ్మ్.
ఆ ఇన్సిడెంట్ అయితే కనుక నేను అదేదో కావాలని చేశాడని నేను అనుకోను, ఆయన చేయించాడని నేను అనుకోను,
హుహు. హ్మ్. అంటే దానికి దీనికి
ఉంటుందని నేను అనుకోను. ఉండుంటే కనుక ఈ పాటికి వదిలిపెడతారా ఇంతమంది ఉండి వీళ్ళు?
హ్మ్. హ్మ్. అందులో ఒక పక్క ఎంక్వైరీ జరుగుతుంది. విచారణ జరుగుతోంది.
అది ఇప్పుడు అది ఏది తేల్చలేకనే ఇప్పుడు మళ్ళీ ఈ నిన్న బాధితులు వచ్చారని చెప్పి ఈ హడావిడి చేయటం, ఏ నలుగురు పట్టుకొచ్చి.
అంటే హ్మ్. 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 ఒక రకంగా పెద్దిరెడ్డి రాజకీయ పునాదులు కదులుతున్నాయా? అది తెలుగుదేశం పార్టీ అధికారంలోకొచ్చింది కాబట్టి అక్కడ అది సాధ్యం అవుతుందా?
ఇప్పుడు కొన్ని లెక్కలు ఒకటి ఉంటాయండి. చంద్రబాబు నాయుడు 40 ఏళ్ళ నుంచి ఆయనే గెలుస్తున్నాడు,
హ్మ్.
పెద్దిరెడ్డి ఆయనే గెలుస్తున్నాడు, వాళ్ళ అబ్బాయి అక్కడే గెలుస్తున్నాడు, Jagan అక్కడే గెలుస్తున్నాడు.
అవును. అవును. పుంగనూరు వరకు. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళ నియోజకవర్గాల్లో పాతుకుపోయారు.
హ్మ్.
ఈ పాతుకుపోయింది పోవాలి అంటే అంత తొందర కాదు. ఇప్పుడు ఇంత క్లిష్ట సమయంలో వేవ్ వచ్చిన టైంలో కూడా ఆయన గెలిచాడు.
హ్మ్. అవును. హ్మ్.
వేవ్ వచ్చిన టైంలో వాళ్ళ అబ్బాయి గెలిచాడు.
హ్మ్. అవును.
అవతల ఉన్నది స్ట్రాంగ్ క్యాండిడేట్ కిరణ్ కుమార్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి అభ్యర్థి, మాజీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఓడిపోయాడు.
హ్మ్. అవును. హ్మ్. ఓడిపోయాడు. అవును.
కాబట్టి అక్కడ వీళ్ళ బలము ఉంటుంది, బలగము ఉంటుంది, ఆషామాషి ఏం కాదు.
హ్మ్. వీళ్ కాపోతే వీళ్ళ మీద వ్యతిరేకత.
ఇప్పుడు ఎట్లుంటాయి అంటే వీటిట్లలో 100కి 50 మంది లబ్ధిదారులు లేకపోతే వాళ్ళు అట్ట గెలవలేరు.